చిన్న పరిశ్రమలకు డిజిటల్ రుణాలు. భారతదేశ స్థూల దేశీయోత్పత్తిలో 30% వాటాను సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు అదే ఎంఎస్ఎంఈలే వాటాను 30% వాటాను ఇస్తున్నాయన్నమాట. ఎగుమతులు 40% వాటాను ఆక్రమించింది ఈ పరిశ్రమ. దాదాపు 11 కోట్ల మందికి ఉపాధి కల్పిస్తున్నాయి. దేశంలోని చిన్న మధ్య తరహా పరిశ్రమలే, దేశంలోని సూక్ష్మ చిన్న తరహా మధ్య పరిశ్రమలే 11 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తున్నాయి. 30% దేశీయ ఉత్పత్తికి వాటా చేస్తున్నాయి. 40% ఎగుమతులు కూడా ఈ పరిశ్రమలు చేస్తున్నాయి. బ్యాంకులు వెన్నుదన్నుకు నిలిస్తే వీటి కార్యకలాపాలు విస్తరించి, అంటే ప్రభుత్వాలు బ్యాంకులు వీటికి చిన్న పరిశ్రమ మధ్యతర పరిశ్రమ వెన్నుదన్నుగా నిలిస్తే వీటి కార్యక్రమాలు విస్తరించి దేశం ఆర్థికంగా పురోగమిస్తుంది అనమాట. మరింత మందికి ఉపాధి కల్పిస్తుంటుంది. ఈ ఎంఎస్ఎంఈ యూనిట్లు బ్యాంకు రుణాలు పొందాలంటే 12 నెలల బ్యాంక్ ఖాతా లావాదేవీల వివరాలు, GST చెల్లింపులు, ఆదాయ పన్ను రిటర్న్లు, ధృవీకరణ పత్రము, ఎంఎస్ఎంఈ ధృవీకరణ పత్రము, 5 ఏళ్ళు అన్ని ఆస్తి పట్టికలు, లాభ నష్టాల వివరాలు సమర్పించాల్సి ఉంటుందన్నమాట రుణం పొందాలంటే ఈ కంపెనీలకి. ఈ యూనిట్లు సాధారణంగా నగదు లావాదేవీలు జరుపుతాయి కాబట్టి వాటి వద్ద బ్యాంక్ అడిగే ప్రశ్న పత్రాలు ఉండకపోవచ్చు ఈ చిన్న పరిశ్రమలకి. పైగా రుణ మొత్తాన్ని ఎలా ఉపయోగిస్తున్నామనేది వివరిస్తూ అవి ప్రాజెక్ట్ నివేదికలు సమర్పించాలి. ఆపై ఎంఎస్ఎంఈ ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ పొందేందుకు ఆ యూనిట్లు అర్హతమా కాదన్నది అధికారులు పరిస్థితి. చిన్న సంస్థలకు ఇచ్చే అప్పు తిరిగి వస్తుందనే నమ్మకం కుదిరితే బ్యాంకులు రుణ మంజూరు మొగ్గు చూపుతాయి. ఈ తతంగాన్ని పూర్తి చేసిన తర్వాత ఏ 2-3 నెలలకు రుణం మంజూరు అవుతుంది. అంతవరకు వ్యాపారం చేసేది ఎలా అన్న ప్రశ్న ఎంబీఏను వేధిస్తుంది. ఈ దుస్థితి నుంచి ఎంఎస్ఎంఈ రంగాన్ని గట్టెక్కించేందుకు ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు, ఆధార్ కార్డు సారథి నందన్ నీలేకని 2020లో అంతర్జాతీయ ఫిన్టెక్ ఉత్సవంలో బహిరంగ రుణ వసతి వ్యవస్థ అంటే ఒపెక్ క్రెడిట్ ఎనేబిలిటీ నెట్వర్క్ అంటే కొత్త వ్యవస్థను నెలకొల్పారనమాట. దాని పేరు ఒకేన్ ప్రకటించారనమాట. ఇది ఏంటంటే బహిరంగ రుణ వసతి వ్యవస్థ అనమాట. అప్పటి నుంచి దానికి అవసరమైన డిజిటల్ చట్టాన్ని నెలకొల్పుతుంటున్నారన్నమాట. రుణదాతలు, రుణగ్రహీతలు, రుణ పంపిణీదారులు ఒకే చట్టం కిందకి ఒపెక్ తెస్తుందన్నమాట. రుణదాతలు, రుణగ్రహీతలు, రుణ పంపిణీదారులు ఒకే చట్టం కిందకి ఒపెక్ తీసుకుని వచ్చిందన్నమాట. రుణం కోసం దరఖాస్తు పెట్టడము, దాని పరిశీలన, మంజూరు, కిస్తీలు చెల్లింపు అంతా డిజిటల్ విధానం జరుపుకోవడానికి తోడ్పడుతుంది. ఏప్రిల్ నాటికి దేశంలో ఆధార్ భారతీయులు దాదాపుగా 133 కోట్ల మంది చేరారు.
గత ఆగస్టు నాటికి నెలకి సగటున 11 లక్షల కోట్ల విలువైన యూపీఐ లావాదేవీలు జరుగుతున్నాయి. ఒకేను యూపీఐని లిఖిస్తాయని విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. ఒకేన్లో ఇప్పటికే State Bank of India, HDFC, ICICI, Kotak Mahindra, Axis వంటి బ్యాంకులు, బజాజ్ ఫిన్సర్వ్ వంటి బ్యాంకింగ్ ఇతర సంస్థలు చేరి పైలట్ ప్రాజెక్టులు కూడా చేపట్టాయి. ఇందులో భాగంగా బ్యాంకులు ఓకేన్ ద్వారా 160 రూపాయల నుంచి 10 లక్షల వరకు రుణాలను మంజూరు చేశాయి. ఒకేన్ పరిశీలించిన సగటు రుణ పరిమాణం 40,000. ప్రయోగాత్మక ప్రాతిపదికన 15 కోట్ల రుణాలు మంజూరు చేశాయన్నమాట. ఇవన్నీ క్షణాల్లోనే యూపీఐ ద్వారా ఖాతాదారులకు చేరిపోయాయి. ఒకేను పూర్తి స్థాయిలో అమలైతే ఈ ఎంఎస్ఎంఈలకు వ్యాపార నిర్వహణ మూలధనం వేగంగా అందుతుంది. సకాలంలో కిస్తీలు చెల్లించే వారి రుణ పరపతి, క్రెడిట్ రేటింగ్ పెరిగి మున్ముందు వారిని అప్పులకు అందుతాయన్నమాట. చిన్న మొత్తాలు వేగంగా రుణాలు సంపాదించి త్వరగా వాటిని తీర్చేయడం ద్వారా
నువ్వు ఉన్నావు కదా, రంగు వేస్తావు, నీ దగ్గర వద్దాం అనుకో. ఇంకే మనసులో అలా డిస్టర్బెన్స్ చేస్తాను.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.